చిత్తూరు జిల్లా చిత్తూరు నియోజకవర్గంలో మొదలియార్ కార్పొరేషన్ చైర్మన్గా సిఎస్ త్యాగరాజన్ ఇచ్చిన దానికి చిత్తూరు కాన్స్టిట్యున్సీ తరఫున కూడా ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, అదేవిధంగా చిత్తూరు జిల్లాలో ఉండే ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి యునానిమస్గా ఆయన పేరు చెప్పి జీవో రావడం కూడా జరిగింది. మరి వారందరూ కూడా పార్టీ తరఫున, చిత్తూరు తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో నమ్మకంతో ఆయనకు దాన్ని ఇవ్వడం కూడా జరిగింది. తప్పకుండా దానికి న్యాయం చేస్తారని, చెయ్యాలని కూడా పత్రికాముఖంగా ఆయన్ను కూడా నేను కోరుతున్నా. అదేవిధంగా ఈరోజు ఆయన చెప్పాలంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు మొట్టమొదటిగా ఝాన్సీ లక్ష్మి గారు ఉండేటప్పుడు ఎనభై రెండులో ఎనభై రెండులో ఒక రూపాయి సభ్యత్వం తీసుకున్నాడు. ఆ రోజు నుంచి కూడా పార్టీకి బాగా కష్టపడుతున్నాడు. మరి వాళ్ళ చిన్నాన్నకు ఎనభై ఐదులో టికెట్ ఇస్తామంటే అప్పుడు తీసుకోలేదు. అంటే వాళ్ళ తాత మొట్టమొదటగా మున్సిపల్ చైర్మన్, మొట్టమొదట మున్సిపల్ చైర్మన్ వాళ్ళ తాత. మరి వాళ్ళ చిన్నాన్నకు అప్పుడు ఇస్తే టికెట్ నాకు వద్దు, నేను ఏదో ట్రాన్స్పోర్ట్లో ఉన్నానని చేశాడు. మళ్ళీ మేయర్గా వచ్చినప్పుడు కూడా అందరూ కూడా అడిగితే ఆయన కొంచెం ధైర్యం చాలకుండా అప్పుడు కూడా ముందుకు రాలేదు. మరి ఇవన్నీ కూడా చూసి చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు దానికి మే ఫస్ట్ మొదలియార్ సాధికారిత సమితిగా స్టేట్కు స్టేట్కి ఇవ్వడం, మరి అదేవిధంగా ఈరోజు దాని కార్పొరేషన్ తీసుకోవడం కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇవ్వ ఇచ్చి మరి మొదలియార్ కమ్యూనిటీకి అంతా న్యాయం చేయాలని చేయడం కూడా జరిగింది. దాన్ని స్టేట్లో ఉండే మొదలియార్ సంఘంలో మొదలియార్ కులస్తులందరూ కూడా పార్టీకి లాయల్గా ఉంటారనే ధీమాతో ఆయన చేయడం కూడా జరిగింది. ఈరోజు ఆయన ఒకటో క్లస్టర్లో ఎక్కువగా మొదలియార్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మొన్న టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్లో, ఈ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో అన్ని బూతులు కూడా మెజార్టీ రావడం, అదేవిధంగా ఆ పార్టీ మెంబర్షిప్ కూడా మన చిత్తూరు జిల్లాలోనే హయ్యెస్ట్ చిత్తూ ఆ క్లస్టర్లో రావడం కూడా జరిగింది. మరి దీన్ని అన్నీ గుర్తించి పార్టీలో పనిచేశారు అనే ఉద్దేశంతో కూడా ఆయనకి ఇవ్వడం కూడా జరిగింది. నెంబర్ వన్. మళ్ళీ ఇప్పుడు కడప జిల్లాలో ఒంటిమిట్ట అండ్ పులివెందుల ఎలక్షన్ జరిగాయి. దాంట్లో చూస్తే ఒంటిమిట్టలో చూస్తే ఇరవై వేల నాలుగు వందల అరవై ఏడు ఓట్లుంటే పన్నెండు వేల ఏడు వందల ఎనభై ఓట్లు తెలుగుదేశంకి వచ్చాయి. వైఎస్ఆర్కి ఆరు వేల ఐదు వందల పదమూడు ఓట్లు వచ్చాయి. ఆరు వేల రెండు వందల అరవై ఏడు ఓట్లు మెజార్టీతో ఒంటిమిట్టలో మా అభ్యర్థి గెలవడం కూడా జరిగింది. అదేవిధంగా మరి పులివెందుల్లో పదహైదు బూతులు పదివేల ఆరు వందల ఒకటి ఓట్లు అక్కడ ఉండేది. దాంట్లో చూస్తే టీడీపీకి మరి మారెడ్డి లతారెడ్డి, నేను కూడా రెండు రోజులు కూడా పోయి అక్కడ వాళ్ళతో కూడా ఉండడం కూడా జరిగింది. ఆ రోజు మేమందరూ కూడా ఎక్స్పెక్ట్ చేసాం నాలుగు వేలు గ్యారంటీగా వస్తుందని, అంటే పబ్లిక్ పల్స్ చూసినప్పుడు. ఈరోజు నాలుగు ఆరు వేల ఏడు వందల పదహారు ఓట్లు మారెడ్డి లలితకు, అంటే బీటెక్ రవి మా కొలీగ్. మరి ఆయన ఎలక్షన్ కూడా నేను పాండిచ్చేరిలో క్యాంపు పెట్టి రన్ చేసి ఫస్ట్ టైం అక్కడ గెలవడం కూడా జరిగింది. రాజశేఖర్ రెడ్డి తమ్ముడు వివేకానంద రెడ్డి పైన ఫస్ట్ టైం అక్కడ ముప్పై ఆరు ఓట్లతో ఎమ్మెల్సీలో ఆయన గెలవడం కూడా జరిగింది. మరి ఈరోజు అదే మారెడ్డి మన బీటెక్ రవి భార్య మారెడ్డి లతారెడ్డికి ఆరు వేల ఏడు వందల పదహారు ఓట్లు వస్తే వైఎస్ఆర్ క్యాండిడేట్కి ఆరు వే ఆరు వందల ఎనభై మూడు ఓట్లు, అంటే డిపాజిట్ కూడా రాలేదు అక్కడ. మెజార్టీ చూస్తే ఆరు వేల ముప్పై మూడు ఓట్లు వచ్చింది. మరి దీన్ని నేను మేము ఏం చెప్తున్నామంటే ఎవరు కూడా పొలిటికల్గా వాళ్ళకు అహంభావం అనేది ఉండకూడదు. అహంభావం ఎవరికి ఉన్నా కూడా సరే వాళ్ళు పొలిటికల్ క్యారియర్ నాశనం అయ్యేది గ్యారంటీ. ఆ విధంగా ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ల ముందు కానీ ఈ జనరల్ ఎలక్షన్ అయినప్పటి నుంచి ఆయన వాడే భాష ఇవన్నీ కూడా చూస్తే చాలా జుగుప్సాకరంగా ఉంటుంది. డెబ్బై ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ నాన్నతో కూడా మరి సరిసమానంగా ఉన్నవాడు. ఆ రోజు ఇద్దరికీ ఒకేసారి మినిస్ట్రీ వచ్చింది. అలాంటి వ్యక్తిని నాలుగోసారి ఇప్పుడు సీఎంగా ఉంటే ఆయన ఎంత నీచంగా మాట్లాడుతున్నాడంటే ఈయన పని అయిపోయింది, ఇదే కడపటి ఎలక్షను, ముసలోడు అయిపోయినాడు, రామా గోవిందా అని ఎంత హీనంగా మాట్లాడుతున్నాడో ఇది మాటలతో చెప్పలేనిది కాదు. అదేవిధంగా అక్కడ కోయ ప్రవీణ్ అని ఒక డిఐజీ ఉన్నాడు. ఆయన్ని కూడా వాడు ఏం చేస్తాడో చూస్తాను, వాడి కథ తెలుస్తాను. ఎవరు ఎస్పీలు, ఒక రాజు నాయక్ అని డిఎస్పీ ఉంటే ఆయన నీ కొక్క చూసి తీసేసి పోస్ట్ ఆఫీసులో వేసుకుంటారే కలర్ చొక్కా, ఆ మాదిరి నీకు వేపిస్తాను అంటున్నాడు. ఏంటి ఇది? ఒక బాధ్యతాయుతంగా ఒక సీఎంగా చేసిన వ్యక్తి మరి భాష ఏ విధంగా మాట్లాడతాడో ఒకసారి ఆయన ఆలోచించుకోవాలి. అది అది తప్పు అనేది మేము ఈరోజు చెప్తున్నాం. అంటే ఆయన భాష మాట్లాడేది రాయలసీమలో మేము కూడా మాట్లాడతాం, మేము కూడా రాయలసీమలో పుట్టాం, మేము కూడా అంతకన్నా ఎక్కువ మాట్లాడతాం. ఇది కరెక్ట్ కాదు అనిపిస్తుంది. ఇప్పుడు ఆయన అంత నీచంగా మాట్లాడినాడు, మేము కూడా ఏందిరా నీ పరిస్థితి, ఏదో ఒకటో నేను డిస్టింక్షన్ క్యాండిడేట్ అంటావు, ఇంకోటి అంటావు, ఇదేనా నీకు లాంగ్వేజ్ నేర్పించింది? మీ స్కూల్లో టీచర్లు కానీ మీ తల్లిదండ్రులు కానీ ఈ విధంగానే మాట్లాడమని నేర్పించారా? ఇది పొలిటికల్గా కరెక్ట్ కాదు అనేది మా ఉద్దేశం. అదేవిధంగా ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, మరి ఆయన కోయ ప్రవీణ్ ఆయన గరికపాటి మోహన్ రావు తెలుగుదేశం ఉన్నాడు, మా పార్టీలో లేదు, ఆయన ఎప్పుడో బీజేపీలో చేరిపోయాడు, మాకు సంబంధమే లేదు. అలాంటి వ్యక్తిని ఇది నీకు తెలిసి మాట్లాడుతున్నావా తెలియకుండా మాట్లాడుతున్నావా మాకు అర్థం కాదు. ఆ డిఎస్పిని నాయకుని ఇష్ట ప్రకారం మాట్లాడతాడు. అంటే మీరు ఆల్రెడీ ఎస్సీసీని ఎస్టీసీని మైనార్టీస్ని కించపరిచే విధంగా మీరు మాట్లాడుతూ ఇప్పుడు కూడా అంటే నీకు ఏమన్నా ఫ్రస్ట్రేషన్ ఉంటే కూడా మేము కూడా చాలా బాధపడిన రోజులు ఉన్నాయి. పార్టీ పవర్లోకి రానప్పుడు మేము కూడా బాధతో ఉన్నాం. ఎప్పుడు కూడా ఇవాళ ఇలాంటి నీచమైన భాష మేము ఎప్పుడూ మాట్లాడలేదు. ఇది మంచి పద్ధతి కాదు. మాట్లాడాలంటే మేము కూడా ఏమరా జగన్ అని కూడా అనొచ్చు, బట్ అది మా సంస్కారం కాదు. ఎన్టీ రామారావు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక సంస్కారం నేర్పించారు మాకు. తెలుగుదేశంలో ఎవరైనా ఒక సంస్కారవంతంగా మాట్లాడతారు, ఆ విధంగా మాట్లాడాలి కానీ ఈ విధంగా మాట్లాడేది మాత్రం మంచి పద్ధతి కాదు. దయచేసి ఇకనైనా ఆ పార్టీలో ఉన్న నాయకులు కూడా ఆయనకి మంచి సజెషన్స్ ఇవ్వాలనేది కూడా ఈరోజు మేము వాళ్ళని అందరినీ కూడా మరి తెలుగు రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరినీ కూడా మరి ఈరోజు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి మీరు మంచి లాంగ్వేజ్ మాట్లాడే మాదిరి ఆయన చెయ్యండి. లేకపోతే మొన్న పదకొండు సీట్లు వచ్చాయి, రేపు అది కూడా రాకుండా పోయే పరిస్థితి వస్తుంది. మీరు దయచేసి మీ ఈ విధంగా మాట్లాడేది మానుకోవాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. Thank you.
Media మిత్రులందరికీ నమస్కారం. మా చిత్తూరు నియోజకవర్గం నుంచి cmt త్యాగరాజన్ గారిని మొదలియార్ కార్పొరేషన్ చైర్మన్గా నియమించిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, చిత్తూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, అలాగే నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వారికి ఆల్ the best చెప్పుకుంటున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా మొదలియార్ సంఘానికి వాళ్ళు దగ్గరుండి న్యాయం చేయాలని, గత ఎలక్షన్లో అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి వె వెన్నంటూ ఉండి సపోర్ట్ చేశారు. దానికి కృతజ్ఞతగా మా చిత్తూరు నియోజకవర్గంలో ఇవ్వడం మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. అలాగే ఇంకో విషయం, ఈరోజు మన జెడ్పీటీసీ పులివెందుల అలాగే ఒంటిమిట్టలో జరిగిన జెడ్పీటీసీ క్యాండిడేట్లు లతారెడ్డి, ముద్దుకృష్ణారెడ్డి గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పులివెందులంటే ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇది మా అడ్డా, ఈడు ఎవరు రాడు, తెలుగుదేశం పార్టీ అనేసి ఎప్పుడూ లేదు అన్నట్టు ఏదో చరిత్రలు చెప్పుకునేవాళ్ళు. కానీ ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏ విధంగా ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడ్డారో, అక్కడ వాళ్ళకి పులివెందుల్లో ఎంతగా జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కానివ్వండి, ఈరోజు ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయినా కూడా ఏ రోజు అసెంబ్లీలోకి వెళ్ళి ప్రజల యొక్క సమస్యల గురించి ఏ రోజు మాట్లాడింది లేదు. అది వినే ప్రజలందరూ కూడా ఓటేసి గెలిపించిన దానికి మాకు న్యాయం చేయకపోతే ఇంకా అలాంటి నాయకుడిని మేము ఏ విధంగా నమ్మాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఘన విజయం ఇచ్చిన దానికి అందరి తరఫున కూడా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఏ రోజైతే నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకు వచ్చేసాయో ఈ రోజుతో ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ తుడిచిపెట్టుకోవడానికి ఇది ఒక నిదర్శనంగా అందరూ కూడా గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి తన ఒక సీఎంగా ఉండి అడ్మినిస్ట్రేషన్ పైన ఎలాంటి నాలెడ్జ్ లేకుండా అస్తవ్యస్తం చేసిన రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్క సంవత్సరంలో ఎంత అభివృద్ధి చేశారు. సుపరిపాలన తొలి అడుగులో ప్రతి ఇంటికి వెళ్ళి మన ఈ గవర్నమెంట్లో ఏ విధంగా సంక్షేమ పథకాలు కానివ్వండి, డెవలప్మెంట్ రెండూ కూడా ఈక్వల్గా చేసి ముందుకు తీసుకొస్తున్నాము. దాన్ని ప్రతి ఇంటికి తెలియజేస్తే అందరూ కూడా చాలా సంతృప్తిగా ఉన్నారు. ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాల గురించి వాళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతుంటే ప్రజలే వాళ్ళకి సమాధానం ఇస్తున్నారు. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని సూపర్ సిక్స్లో ఇచ్చిన అన్ని స్కీమ్స్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. ఇంకా వన్ ఆర్ టూ ఉన్నాయి. కానీ వాళ్ళు ఏదైతే నవరత్నాలు చెప్పి ఐదేళ్ళు అయినా కూడా ఒకటి చే ఒకటి కూడా చేసిన పాపంలే. కానీ మేము వన్ ఇయర్లోనే అంతవరకు మేము చేసామంటే ఏదైతే మన మొన్న తల్లికి వందనం కానివ్వండి, దీపం పథకం కానివ్వండి, ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో ఘనంగా జరుపుకున్న అన్నదాత సుఖీభవ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా రేపు ఆగస్టు పదహైదు నుంచి కూడా మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్న ఉచి ఉచిత బస్సు ప్రయాణం మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కటి కూడా పెన్షన్ ఫస్ట్ ఫస్ట్ పెన్షన్ పెంచడం కానివ్వండి, మూడు వేల నుంచి నాలుగు వేలు ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్తారో అది చేస్తారో అని నిరూపిస్తుంది. ఏదైతే చెప్పిన మాట మీద ఉండేది తెలుగుదేశం పార్టీ. ఊరికే డప్పులు కొట్టుకుంటూ మీ వైఎస్ఆర్సీపీ లాగా మా నాయకులు ఉండరు. కాబట్టి ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ఎవరైతే ఇప్పుడు మా లాస్ట్ సూపర్ సిక్స్ పథకాల పైన కూడా ఎవరైతే కామెంట్ చేశారో వాళ్ళందరికీ ఇది ఒక చంపపెట్టులాగా మా చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్లో ఈరోజు అమరావతి డెవలప్మెంట్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా యువతకు కానివ్వండి, డిఎస్సి ఎగ్జాంపుల్ తీసుకుంటే వాళ్ళ గత ఐదేళ్ళు ఏ రోజు కూడా జాబ్ డిఎస్సి అనౌన్స్ చేసిన పాపం లేదు. కానీ ఈరోజు ఇంకొక వన్ ఆర్ టూ మంత్లో కూడా ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరినీ కూడా ప్లేస్ చేయబోతున్నాం. ఈ రకంగా అభివృద్ధిలో మన ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్తూ ఏదైతే వాళ్ళు యువతకు కానివ్వండి, గంజాయి కానివ్వండి, మందు ఇచ్చి యువతను పాడు చేశారో ఈరోజు వాటిపైన అన్ని అన్ని రకాలుగా కూడా చర్యలు తీసుకుంటూ, ముఖ్యంగా అనిత గారిని ఏ రకంగా వాళ్ళు అసభ్యంగా మాట్లాడారు, ఈరోజు తను ఒక హోమ్ మినిస్టర్గా గంజాయి పైన ఏ విధంగా చర్యలు తీసుకుంటూ ఫాస్ట్గా వెళుతుందో మేము మహిళలందరం కూడా చాలా అలాంటి నాయకురాలను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. మరొకసారి అందరికీ కూడా చెప్పేది ఒకటే, చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్లో రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉంటారు, శాంతి భద్రతలు బాగుంటాయి. ముఖ్యంగా యువతకు కూడా ఒక భవిష్యత్తు, వాళ్ళకు ఒక అనే దానిపైన కూడా గ్యారంటీ ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా గమనించాలని కూడా కోరుకుంటూ ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Last ప్రసంగం కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ చంద్రబాబు నాయుడు గారు చిత్తూరే చేశారు. ఆనాడే చిత్తూరుకి సముచిత స్థానం పదవులను ఇస్తానని చెప్పాడు. అలాగే చిత్తూరు పార్లమెంట్కి వన్నికుల క్షత్రియుల కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మొదలియార్ దీనికి ఇవ్వడం జరిగింది చైర్మన్గా. అంటే బీసీలకి ఎంత పెద్దపీట వేశారని చెప్పకనే చెప్పచ్చు. మార్కెట్ కమిటీ బీసీలకి ఇవ్వడం జరిగింది, తుడా చైర్మన్ కూడా ఇవ్వడం జరిగింది మహిళకి. కాబట్టి తెలుగుదేశం పార్టీ జిల్లా మహిళా అధ్యక్షులుగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు పులివెందుల్లో మీరందరూ చూసుంటారు, ప్రజా ప్రజాభిప్రాయం ఎలా ఉంటుంది ఎలక్షన్ జరిపితే అంటే ముప్పై ఏళ్ళుగా రాజకీయంలో వాళ్ళ నాన్న కానీ జగన్ మోహన్ రెడ్డి గారు కానీ ఎలక్షన్ అనేది జరపకుండా ప్రజాస్వామ్యబద్ధంగా మా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ జరిపారు. కాబట్టి ఈరోజు వాళ్ళ ఓటు హక్కుని తీర్పుని why not one seventy five అన్నాడు, మేము why not పులివెందులుగా అని అన్నాం ఆ రోజు. ఈరోజు అది చెప్పింది మా నాయకుడు చేశారు, ప్రజలు కూడా దాన్ని విశ్వసించి ఈరోజు గెలిపించడం జరిగింది. కాబట్టి ఇంకన్నా మేము నామినేషన్లు చించి అలాంటివి చేయలేదు, ప్రజాబద్ధంగా జరిపారు. కాబట్టి ఇంకన్నా ప్రజా వ్యవస్థకి ఒక రాజ్యాంగబద్ధంగా రాజకీయాలు చేస్తే ఎలా ఉంటుందని ఇంకన్నా వాళ్ళ బిహేవియర్ మార్చుకొని పద్ధతులను మాట్లాడాలి. ఎందుకంటే నీ ఇంట్లో పని మనుషులో జాగీర్లో కాదు రౌడీలు, ఎందుకంటే రౌడీలు రాజ్యం వెళ్తే ఎట్లుంటుందని లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూశారు. ఒక ఐపీఎస్ అధికారి కావాలంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కష్టపడి అతను ఎంత కృషి చేసి ఈరోజు ఒక డిఐజీ స్థాయికి వచ్చారు. అలాంటి వ్యక్తిని వాడు వీడు అన్నమాట నీ ఒక సీఎంగా నీకు సంస్కారం అని అడుగుతున్నా, ఒక డిఎస్పీ కానివ్వండి, డిఐజీ కానీ. కాబట్టి మీ మాట తీరంతా వాచ్మెన్లుగా చూస్తాము అవంతా కాదు, మీరంతా కూడా వాళ్ళ మాట మాట తీరు మార్చుకొని ఇంకా ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయాలు మాట్లాడండి. ఇంకొకసారి రోజా కూడా చెప్తాను, ఇది మీ నీకు కూడా ఒక బుద్ధి తెచ్చుకొని గాల్లో గెలిచినారు అని ఆ వర్డ్స్ అంతా మాట్లాడద్దు. నువ్వు గాల్లో గెలిచి గాల్లోనే పోయినావు నువ్వు. కానీ తెలుగుదేశం పార్టీ రాబోయే ఫైవ్ ఇయర్స్ కూడా తెలుగుదేశం పార్టీనే వస్తుంది.
హలో
కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని నోరు భద్రంగా పెట్టుకోవాలని మహిళా అధ్యక్షులు తెలియజేసుకుంటున్నాను.
చెప్పమ్మా.